మీరు కన్ఫ్యూజ్ అయిపోతుంది.
చెప్తావా?
అందుకే ఈ లింబుగామి నుండి కొర్రయ్యలు చచ్చిపోయి లింబుగామి ఇచ్చినాం కదా, లాస్ట్కి వచ్చినాం ఇక్కడికి కొర్రయ్యల ఇంటికి. అది శ్రీమంతం అయిపోయింది. ఇది పెద్ద మనిషి.
అలా బొంబాయి అంటే వెళ్ళిపోయింది చూడట్టు. ఆ బొంబాయి
ఆ బొంబాయిలో రెడ్ లైట్ ఏరియాలో దొరికింది.
బొంబాయి అంటే ఏటా ఒక టీం నడిపినట్టు ఉన్నావు బొంబాయిలో.
రెడ్ లైట్ ఏరియా కదా.
అందరూ బయట బయట కూర్చోబెడదాం.
ఇంకోటి ఇంకోటి పెడితే
వస్తారు వస్తారు అందరూ.
డాక్టర్
పదండి అవే డ్రింక్స్ తాగండి, మీ మనవరాలు తీసుకుని చూపించండి, రాయండి అమ్మ, కూర్చొని పెట్టండి.
వెళ్ళు, మా మనవరాలకి సోక్ చేయండి, మా మనవరాలకి తీసి చూపించండి. అయినా
ఈ సామాన్లు దించండి.
ఎల్లే చెల్లే ముస్తాబ్ చెయ్యే లేక లేక
సాప్తారా సాప్తారా
అమ్మ ఇరవై ఐదు
అమ్మ కొంచెం దూరం వెళ్ళండి అమ్మ.
ఉండమ్మా.
రాయమ్మ పదహైదు
ఏ బోర బాధ ఎనగేనే అది ఎనగేనే మర్యాద లేవు. పది రోజులు టెంపర్ ఎనగే నిలబెట్టేసి తెల్లారి నుంచి పిల్లకి మరి మా పిల్లకి
అత్యంతలను తెచ్చినారా?
తెచ్చాను మా తెచ్చాము.
ఏం చేసినారు?
అక్షంతలు పట్టుకుని రాయండి అమ్మ.
అమ్మా ఎదిరింట్లే కోట బియ్యం కదా, కానీ అత్యంతలను కలిపినారా?
పిల్లకి నిలిపేస్తాను.
కోట బియ్యం కూడా అత్యంతలు లేవా? మేమే తెచ్చుకోవాలా?
ఏది మా మనవరాలు?
సిగ్గత మన లేవు మీకు.
మీ మనవరాలు వచ్చిందమ్మా, మీ మనవరాలు కూర్చొని పెట్టండి అమ్మా. ఇగో అక్షంతలు
మూడు సార్లు కుంకుమ పెట్టమ్మా.
మూడు సార్లు లేదు, అలాగే ఎండిపోతుంది.
మూడు సార్లు మూడు సార్లు
ఏం నమ్మకాలు పెట్టుకున్నాడు, ఏం తాగుతాడు?
మూడు సార్లు మూడు సార్లు
కొంచెం
పిల్లకి కానుకలు బీరకాయలకి ఎత్తైతే మరి ఎలాగో
ఇరవై సంవత్సరాలకి.
ఇరవై సంవత్సరాలు ఏటి చేస్తారు? ఎన్ని సంబరాలకి వెళ్తారు, బుర్రలు తింటారు. ఒక సంబరం చేస్తుంటే ఆ మనవరాలకి మంచి గతులు వచ్చింది కదా.
ఇరవై సంవత్సరాలకి అయింది కానీ ఈ పిల్ల పక్క ఫోన్ పే ఎక్కువ చేయాల్సింది.
అయ్యో ఒళ్ళ అమ్మ అక్షంతలే నెయ్యండి.
అమ్మ అర్థం చేసుకోండి. అర్థం
మూడు సార్లు
కూర్చోబెట్టండి అమ్మా.
నాయన ఎన్ని రోజులు నాయనా భోజీ చెప్పండి, అదేం చెప్పండి. పసుపు తెచ్చునము,
ఈ కొరవేలు
పదకొండు అన్ని ముద్దలు కొట్టాలమ్మా అక్కడ.
అన్ని మొక్కలు వేయాలి కదా.
ఈ లింబు గామి నుండి వచ్చిన మీ కొరవేలు మర్యాద మాకు బాగానే జరుగుతుంది.
ఇరకాడు ఇరకాడు మాట ఏడు సెల్దమ్మా.
ఏడు
అలా చూస్తాడు అలా మంచి.
అమ్మ మేకమ్మ తోకమ్మ అన్నాడు.
అమ్మా ఆ బొక్కమ్మ అన్నాడు, ఆ బొక్క లేదు ఎముక లేదు.
వారాన్ని మేక లేదు తోక లేదు పిడక
అమ్మా పదకొండు రోజులు కూర్చొని పెట్టేసి స్నానం చేయిస్తాము.
అంతేగా అంతేగా
పండుగ ఇరిగిన తర్వాత మా చుట్టాలు అందరూ వస్తారమ్మా.
చుట్టాలు వస్తారా?
మేకలు కొట్టేసి మీకు పూజ పెడతామమ్మా. సరే.
ఎట్నెట్టే భోజనం.
వీడు గొప్ప ఎరకాడు మాకు దొరికినాడు ఉన్నాడు అంతా ఈడు మేకల. మన పంటకి ఐదు మేకలు తెచ్చినాడా, ఒక్క సుఖ
ఏర్కాడు ఏర్కాడు కడగండి, ఏర్క ఏర్కాడు కడగండి.
ఇదినైనా మాకు దిగుకోవాలా?
అంతేగా.
నేను కూగం పెడుతున్నా పిల్లకి.
కనీసం కనీసం రంగు నీళ్ళు ఇచ్చుకోవాలా?
అంత ఇదేం రంగు నేను
కొర్రయ్యలకి కొర్రయ్యలకి
అమ్మా ఇది వడక అమ్మా, వడక వడక అమ్మా.
కొర్రయ్యలకి శరం గోర్జంత గుడ్లు ఏడు తక్కువ అయిపోయింది. రంగు నీళ్ళు ఇచ్చుకోరు మీకు? మీకు సిగ్గులు లేవా?
లేవా?
రంగు నీళ్ళ రంగు నీళ్ళు లేవా? ఎక్కడ ఎక్కడ మొదలెడితే శలం కాడ వరకు కొర్రయ్యలు గుడ్డట.
కాదు కాదు, మీ ఊరు ఆడవాళ్ళు తాగుతారు, మాకు వెళ్దు కదా.
ఈ గుర్రోడు గుడి దగ్గర నుంచి పైరోడు గుడ్డు వరకు కొర్రయ్యలు గుడ్లు అంటారు.
కోరేలు గుడ్డే.
ఎక్కడ ఏరిగితే కొర్రయ్యలు గుడ్డే. రంగు రంగు నీళ్ళు ఇచ్చుకోరా మీరు?
ఆ ఓలప్ప ఇప్పుడు ఏరిగిన గుడ్లకే ఎక్కువ ఇదే ఫేమస్ అయిపోయింది, రేట్లు పెరిగిపోయినాయి.
పురుషోత్తమ లేవా? రేట్ వచ్చిందా? పసుపు వద్దా?
అప్ప అప్ప మోర అరవై వేలు అయిపోయింది ఏరిగిన గుడ్లకే.
చాక్లెట్లు చాక్లెట్లు ఉన్నాయా? ఆ ప్లేట్ ఇవేవి
చాక్లెట్లు ఉన్నాయి కదా అమ్మా,
అది కాదు, నా
అమ్మా?
చాక్లెట్లు
సీమంతం చేయడానికి
ఈ
ఉన్నాయి తీయండి
వచ్చినారా లేకపోతే మెచ్చి ఫోన్ చేయడానికి వచ్చినారా?
కొర్రయ్యలకి ఇచ్చినందుకు పెప్పర్ బెంట్లు కూడా మేమే తెచ్చుకోవాలి.
సీమంతం అండి అయిపోయింది నీకు.
పంచండి అమ్మా,
అమ్మ, తేయండి అమ్మ.
ఏమంత కాదురా మెచ్యూరిటీ.
పెప్పర్ బెంట్లు పంచండి అమ్మా. కూర్చోబెట్టాం కదా లోపల ఉండదు. మేము చాక్లెట్లు ఆడ బట్టలు దొబ్బినట్టు తాటిరాజు
ఓలప్ప కొర్రలు భోజనాలు ఆడుతాను బయట కదా, లోపల కట్ట రాయా.
లోపల మనక మనకని లోన్ ఆడతారలా.
బయట ఆడతారట, లోపల ఆడతారు వెళ్ళు. మేము బయట ఆడతాము, లోపల ఆడతాము.
చూడు
చెప్పురా.
ప్లేట్లు హరీష్. ఓ నాయన తింటము గానీ అది ఎన్ని రోజులు అన్ని ముద్దల గోడ కొట్టండి నాయన. పదకొండు ముద్దలు ఆ కొట్టండి ముందు పదకొండు ముద్దలు కొట్టండి. వెళ్ళి కొట్ట పదకొండు ముద్దలు కొట్టెళ్ళు.
ఓకే తమ్మి, పదకొండు ముద్దలు కొట్టమ్మా గవర్నమెంట్.
కనీసం అల్లదో ఆ పిల్లకి
ఏ అది కాదు, ఇదేం పిల్లకి పట్టుకుని వచ్చినారు? ప్లేట్లు పట్టుకుని వచ్చినప్పుడు మంత్రి వాడిని ఎలా చేసింది ఇరవై ఐదు సంవత్సరాలకి? ఒక పిల్లకి తెచ్చినారు ప్లేట్లు పట్టుకుని వచ్చినప్పుడు.
ఇరవై ఐదు సంవత్సరాల కంటే వీళ్ళు
బిర్యానీ అట,
మంచి మొక్కలు ఎట్టినారు కానీ మా పిల్లకి ఎట్టుంటే కదా ఓ బలమో సెత్తో ఉండున్ను. మావిడోడికి ఎట్టిన మొక్కలు కూడా మా పిల్లకి ఎట్టలే. ఏడు ఏడు కాదు నాయన, కొట్టు నాయన కొట్టు. పొలాలు వేయండి అమ్మా, మీకు నోలు పడిపోయినాయా?
పొలాలు పోయి
పొలాలు కూడా వేయరు.
బిర్యానీ బిర్యానీ ఎట్టున్నారు బిర్యానీ.
పెప్పర్మెంట్ నోట్లు ఎట్టుకున్నారు. అవును నాయన, పెప్పర్మెంట్ నోట్లు ఎట్టుకున్నారు, నోలు ఎట్టు పడిపోయినాయి. ఏటి పొలాలు వేయరు రేటి?
పిల్లకి లేకపోతే
అందరు బిర్యానీ తినండి.
అమ్మా
ఇంకేది నాయనా? ఇదొకటి గడికి మోగిపోతుంది.
పోలప్ప మరేం మాట్లాడకని తినే ఇల్లు కాంతం నీదు కదా క్లాస్ వస్తాను చూడు.
చూస్తే దేనికి చూడదు. అది చెప్పేసే కదా నాకు ఇందులో ముంచేసింది. అది చెప్పింది కదా అమ్మ కొర్రయ్యలమ్మ ఎంతదమ్మా అంతదమ్మా అన్నారమ్మా.
పార్సల్ తెప్పించాడు బిర్యానీ.
కానీ కానీలే మరి
ఏ రెండు ప్లేట్లే.
ఉన్నాయమ్మా, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
అంటే చేతిలోన బొవ్వ మరి గొత్త కింద పీట ఎట్టు ఉన్నదా? నిలబడి తినేలా?
అమ్మా. ఈ పెప్పో మీల్స్ అమ్మా ఇవి.
ప్లేట్ సైజు చాలదండి.
మన తాలింపు పొడి చెప్పుకుంటే నాలుగు పీటలు చేస్తుంటది కదా.
అమ్మా దివాకర్కి చెప్పినాము, అడే రాలేదు.
లేరు వెనక లేరు.
పట్టేయమ్మా, పట్టుకుని తిని ఎత్తే.
పిల్లకాయలు కానీ మీరే అయ్యా.
ఏంటా తర్మానా? ఎట్టినారమ్మా తర్మా అంత కూడు ఇది.
ఏంటైనా
ఈ లక్ష్మీనారాయణ అన్నాడు మొత్త పప్పు అన్నాడు. ఇదో లక్ష్మీనారాయణ మాట నమ్మేసి పిల్లకి ఇచ్చినమ్మా. మా మనవరాలు ఎక్కడమ్మా పిక్కలు వచ్చేస్తే తర్మంతో నెడుతున్నారు. ఇది మరి నాకు అర్థమైపోయింది. లక్ష్మీనారాయణ బాబు చెప్పినాడు నీకే వీడు ఈ గొల్లు కూడా బేరము పెళ్లికి బేరమే బట్టలోడు.
చికెన్ బిర్యానీ పెట్టినామమ్మ, సరిపోద్ది ఇప్పుడు మర్యాదలు.
కదా. మరి ఆకారికి తర్మనేటి ఇది ఆకారికి తర్మనా?
ఏడుకాడికి అట్లేదమ్మా, ఏడుకాడికి.
ఆ ఎరకాడు ఉండుంటే వేసి.
మా దంపతుల తిన్నాను.